మున్సిపాలిటీ కార్పొరేషన్లలో ఆస్తి పన్ను బకాయిల వడ్డీని తొంభై శాతం తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్ను తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన ఆస్తి పన్ను బకాయిలను ఒకేసారి చెల్లించిన వారికి ఇట్టి పథకం అమలు కానుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పేయి సూచించారు. Karimnagar తో పాటు జమ్మికుంట, హుజురాబాద్, చొప్పదండి, కొత్తపల్లి మున్సిపాలిటీలు ఉండగా కొత్తపల్లి మున్సిపాలిటీని ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే విలీనం చేసింది ప్రభుత్వం. Karimnagar నగరపాలక సంస్థ యాభై కోట్ల రూపాయల ఆస్తి పన్ను లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తంగా యాభై కోట్ల వరకు వసూలు కావాల్సి ఉండగా కేవలం ముప్పై మూడు కోట్లు మాత్రమే వసూలయ్యాయి. దీంతో గృహ యజమానులకు ప్రభుత్వం మరో అవకాశాన్ని కల్పించింది. ప్రాపర్టీ ట్యాక్స్ ఎరియర్పై తొంభై శాతం తగ్గింపు లభిస్తుందని ఇట్టి అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పేయి అన్నారు. బకాయిలు ఉన్న గృహ యజమానులు ఆస్తి పన్ను వడ్డీ రిబేటును వినియోగించుకోవాలని సూచించారు. తద్వారా నగరపాలక సంస్థ మరింత మెరుగైన సేవలను అందిస్తుందని చెప్పారు.
Karimnagar ప్రజలకి నమస్కారం. ఈసారి గవర్నమెంట్ నుంచి ఒక మంచి స్కీమ్ వచ్చింది వన్ టైం సెటిల్మెంట్ కోసం. ఏమైనా ప్రాపర్టీ ట్యాక్స్కి అరియర్స్ ఉంటే, పెనల్టీ ఉంటే దానిపైన నైంటీ పర్సెంట్ వేవర్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ స్కీమ్ థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఉంటుంది. So I request all of యూకి ఎవరైనా దా లాంగ్ పెండింగ్ డ్యూస్ ఉంటే ఎవరికి you can make use of this opportunity. బాగా అమౌంట్ తగ్గుతుంది because ninety percent waiver only only ten percent penalty and ten percent pay చేసి plus current year dues pay చేస్తే సరిపోతుంది. ఇది మంచి ఒక అవకాశం ఉంది. ఈ ఇది అవకాశంకి యూస్ చేసి కార్పొరేషన్కి మీ ఏమైనా డ్యూస్ ఉన్నాయి ప్రాపర్టీ ట్యాక్స్కి దయచేసి.